ఆగస్టు 31, సెప్టెంబర్ 1, 2 తేదీల్లో వరద, ఈ రెండు కూడా ఆంధ్ర రాష్ట్రంలో రైతాంగాన్ని ముంచేశాయి. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల, ఏలూరు జిల్లాల్లో సుమారుగా 6 లక్షల ఎకరాలకు పైగా పంటలు దెబ్బతిన్నాయి. వరి, పసుపు, ఆకుతోటలు, అరటి, కంద ఇలాంటి పంటలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. అయితే ఈ రైతాంగాన్ని ఆదుకునే విషయంలో అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఉదారంగా వ్యవహరించడం లేదు అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఇంత విపత్తు జరిగితే ఇప్పటికీ కేంద్ర బృందాల పర్యటన పేరుతోటి కాలయాపన చేస్తుంది తప్ప తక్షణం 10,000 కోట్ల రూపాయలు ఇచ్చి ముందు రైతులను ఆదుకుందాం, ఈ ప్రజానికాన్ని ఆదుకుందాం అనే దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయకపోవడం చాలా విచారకరం. మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణం కేంద్ర ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలు ఇచ్చి తక్షణ సహాయంగా ముందు ప్రకటించాలి. ఆ తర్వాత జరిగిన నష్టాన్ని పూర్తిగా అంచనా వేసి ఆ నష్టానికి పూడ్చే పద్ధతిలో ప్రభుత్వం అదనంగా నిధులు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎకరాకు 10,000 రూపాయలు సహాయం అందిస్తామని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుండి ముఖ్యమంత్రి గారి ప్రకటన ఇది కంటి తుడుపు చర్య అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎకరా వరి ఇప్పటికే పెట్టుబడి సుమారుగా 25,000 నుంచి 30,000 రూపాయలు ఖర్చు అయింది. పసుపుకు 1,00,000 రూపాయల దాకా ఖర్చు అయింది. కందకు 1.5 లక్షల నుంచి 2 లక్షల దాకా ఖర్చు అయింది. అరటికి 60,000 నుంచి 70,000 రూపాయలు ఖర్చు అయింది. ఇటువంటి పరిస్థితుల్లో 10,000 రూపాయలు ఏ మూలకని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అందుకని కనీసం 20,000 రూపాయలు వరికి ఇవ్వాలి. అదే రకంగా పసుపు, కంద, అరటి ఇలాంటి పంటలకు జరిగిన పెట్టుబడిని బట్టి అదనంగా ఇవ్వాలి. అట్లే కౌలుదారులు ఉన్నారు. కౌలుదారులు ఈ మొత్తం పెట్టుబడితో పాటు కౌలు అదనపు ఖర్చుగా ఈరోజు భారంగా మారుతుంది. అందుకని రైతులు, కౌలు రైతులు మొత్తం సర్వం కోల్పోయిన పరిస్థితిలో ప్రభుత్వాలు రెండూ కూడా ఉదారంగా స్పందించాలి. రైతులను, కౌలు రైతులను ఆదుకునే విషయంలో అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ వాటి యొక్క స్పందన అవసరానికి తగినట్లుగా లేదు. అందుకనే మేము నిన్న కేంద్ర బృందం వస్తే రైతు సంఘం, కౌలు రైతు సంఘం నుంచి కేంద్ర బృందానికి వినతిపత్రం ఇచ్చాం. తక్షణం 10,000 కోట్లు ఇవ్వాలి, రాష్ట్రాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే జరిగిన పంటల నష్టాన్ని బట్టి ఏ పంటకు ఎంత నష్టం జరిగింది అంచనా వేసి ఆ నష్టానికి అనుగుణంగా వ్యవసాయానికి పెట్టుబడి కోసం బ్యాంకుల నుంచి పంట రుణాలు తీసుకున్నారు. ఈ పంట రుణాలు అన్నీ కూడా మాఫీ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కొత్తగా పంటలు వేసేందుకోసం కొత్తగా బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాలి. ఆ రకం వ్యవసాయం నిలబెట్టే ప్రయత్నం ప్రభుత్వం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రత్యేకించి కృష్ణానది అటు ఇటు లంక గ్రామాల్లో అయితే ఈ డ్రైనేజీ సమస్య చాలా తీవ్రంగా ముందుకు వచ్చింది. డ్రైనేజీ సమస్య పరిష్కారం కొరకు ప్రభుత్వాలు ఓ ప్రత్యేకమైనటువంటి పాలసీ తీసుకోవాలి. ఎలాగైతే ఈ భూసేకరణ రోడ్ల నిర్మాణం కోసం, రైల్వే లైన్ల కోసం, ఇతర అభివృద్ధి పనుల కోసం చేస్తున్నారో, డ్రైన్ల నిర్మాణం కోసం కూడా భూమి సేకరించి ఆ రకంగా డ్రైన్లు ఏర్పాటు చేస్తే తప్ప లంక గ్రామాల్లో వ్యవసాయాన్ని ఇట్లాంటి వరదల సందర్భంలో కాపాడలేరు. అందుకని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని, డ్రైనేజీ వ్యవస్థను అభివృద్ధి చేయకుండా లంక గ్రామాల్లో వ్యవసాయాన్ని కాపాడలేరు. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ సెంట్రల్ టీమ్ని తాడేపల్లిలో ఉన్నటువంటి హెడ్ ఆఫీస్లో కలిసి మెమోరాండం ఇచ్చాం. సిసోడియా గారికి ఇంకా మిగతా నాయకులందరికీ, టీం మెంబర్లందరికీ మెమోరాండం ఇచ్చాం. దీంట్లో ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, వరదలు కనీ విని ఎరుగని రీతిలో వచ్చినాయి. దీనివలన కంద, పసుపు, తమలపాకు, వరి ఇట్లాంటి పంటలన్నీ పూర్తిగా నాశనం అయిపోయాయి. కందేసిన వాళ్ళైతే దాదాపు విత్తనానికి ఎకరానికి 1,00,000 రూపాయలు పైన పెట్టుబడి పెట్టారట. ఇప్పుడు దాదాపు ఒక 20 రోజులు ఆగితే కంద పూర్తిగా చేతికొచ్చేది. అంటే కందకి మేము నిన్న కొల్లూరు అట్లాగే భట్టిప్రోలు మండలాల్లో తిరిగితే 2.5 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టామన్నారు. కానీ ప్రభుత్వం ప్రకటించిన నష్టపరిహారం చాలా నామమాత్రంగా ఉన్నాయి. హెక్టార్కి 17,000 ఇస్తా ఉంటున్నారు. ఇది ఏమాత్రం సరిపోదు. అందుకే నిబంధనలు సడలించి ఈ రైతులను ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలంటున్నాం. రైతుల్లో కూడా కౌలు రైతులు మరీ దారుణంగా ఉన్నారు. అంటే పెట్టుబడి పెట్టారు, కుటుంబం అంతా కలిసి శ్రమ చేశారు, అట్లాగే ఏంటంటే కౌలు కూడా కట్టారు. ఇన్ని చేసిన వాడికి ఈ నష్టపరిహారాలు వస్తాయో లేదో ఇప్పటికే సందిగ్ధంగా ఉంది. అంటే ఈ క్రాప్ అయిన వాళ్ళకే నష్టపరిహారాలు అని చెప్పి చెప్పారు. కాబట్టి ఈ క్రాప్ తో సంబంధం లేకుండా పంటేసిన ప్రతివాడికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. రెండో విషయం ఏమంటే, పెట్టుబడులు పెట్టారు, ఇప్పటికే వరైతే ఒకసారి ఎదజల్లారు, ఒకసారి నీటి మునిగిపోతే మళ్ళీ నాటేసుకున్నారు, మూడోసారి కూడా నాటేశారు. అంటే ఇన్నిసార్లు కష్టపడి వరి నాటుకుంటే ఇవాళ వచ్చేటప్పటికి కొన్ని ప్రాంతాల్లో వరి అసలు పనికి రాకుండా పోయింది. కాబట్టి వరిని రక్షించుకోవాలన్నా, వాణిజ్య పంటలు రక్షించాలన్నా ప్రభుత్వం ఇచ్చేది ఏమాత్రం సరిపోదు. కాబట్టి ప్రభుత్వం బ్యాంకుల ద్వారా ఈ మారు పంట రుణాలన్నీ రద్దు చేసి మళ్ళీ పంట వేసుకోవడానికి కొత్తగా రుణాలు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లా కేంద్ర ప్రభుత్వం ఈ వరదల్ని జాతీయ విపత్తుగా ప్రకటించి జాతీయ విపత్తుకి సంబంధించి ఏమేమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చి కనీసం మొదటి విడతగా 10,000 కోట్ల రూపాయలైనా నష్టపరిహారం ఇచ్చి ఈ ప్రాంతాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. చివరి విషయం అంటే ఈ వరదలు వీటికి సంబంధించి చాలా ముఖ్యమైన విషయం, ఈ రోడ్ల కోసం భూమి సేకరించి రోడ్లు వేస్తున్నారు, నగరాలకి ట్రాఫిక్ తప్పించడానికి బైపాస్లు వేస్తున్నారు. కానీ మురుగు కాలువల డైవర్షన్ కోసం కానీ, మురుగు కాలువల సాఫీగా వెళ్ళటానికి కోసం కానీ, అంతకుముందు మిత్రా కమిషను, శ్రీరామకృష్ణ గారి కమిషన్ ఇట్లాంటి పెట్టిన కమిషన్ రికమెండేషన్స్ అన్ని అటకెక్కించడం వల్లే ఈ వరదలు పదే పదే వస్తాయి. కాబట్టి ట్రాఫిక్ డైవర్షన్ కోసం ఎట్లయితే బైపాస్ రోడ్లు వేస్తారో అట్లాగే మురుగు ఈ పంట కాలువలకు సంబంధించి పంటలు మునిగిపోకుండా ఉండటానికి అవసరమైన డైవర్షన్ పెట్టి రిజర్వాయర్లు ఏర్పాటు చేయాలి. స్ట్రైట్ కట్టించి వంపులు లేకోకుండా మురుగంతా కిందకి పోవడానికి ప్రయత్నం చేయాలి. అట్లాగే ఇసుక మ్యాటేసింది, ఆ మ్యాటను తొలగించుకోవడానికి ఇప్పుడు ఒకరికి 50-60 వేల రూపాయలు ఎకరానికి అవుతుందన్నారు. వీళ్ళు ఇస్తానన్నది 18,000. కాబట్టి ఈ 18,000 ఏ మూలకు సరిపోవు, పెంచాలి ఒకటి. రెండోది ఉపాధి హామీ పథకానికి లింక్ చేసి అవసరమైతే ప్రతి ఎకరానికి ఒక 50 మంది కూలీలు ఇచ్చి ఆ భూమి మళ్ళీ వ్యవసాయ యోగ్యంగా మార్చుకోవడానికి ప్రభుత్వం తోడ్పడాలని చెప్పేసి కోరుతున్నాం.
ఓకే.
కృష్ణయ్య, రైతు సంఘం స్టేట్ ప్రెసిడెంట్.
సార్, కొంచెం సైడ్ రండి సార్. కొద్దిగా వెనక్కి సార్.
మీరు చెప్పండి, నేను ట్రాన్స్లేట్. అంటే ఇప్పుడు ఈ పంటలకు సంబంధించి పెట్టుబడులు చాలా ఎక్కువైనాయి సార్. కమర్షియల్ క్రాప్కి దాదాపు 2 లక్షలు ఖర్చు పెట్టారు. కాబట్టి ఇప్పుడు మనం ఇచ్చే దీనికి నష్టపరిహారంతో పాటు క్రాప్ ఇన్సూరెన్స్ కూడా పకడ్బందీగా అమలు చేస్తేనే సాధ్యమవుతుంది సార్. ఇప్పుడు మామూలుగా ఏంటంటే మళ్ళీ పంటని చేసుకోవడానికి వీలు ఇప్పుడు ఇసుక మేటేసింది సార్. ఇప్పుడు మన వాళ్ళు 18,000 ఎంత ఇస్తానంటున్నారు. కోత కాదండి, మేట వేసింది 18,000 అవుతుంది అంటున్నారు. ఉపాధి హామీ పథకం కింద పెట్టి ఒక 30 మందిలో 40 మందిలో కూలీలు కనిపిస్తే అది తీసుకుని ఈ డబ్బులతో ట్రాన్స్పోర్ట్ చేసి బయట చేసుకుని మళ్ళీ సాగుకి కల్టివేషన్.
తప్పండి.